ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎవరెవరు వాటర్లో ఉన్నారో గుర్తించి ఎవరెవరు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఎక్కడున్నా ఓటేయడానికి రప్పిస్తారు కదా, అది జరుగుద్ది, ఖచ్చితంగా జరుగుద్ది.
అవును, జరుగుతుంది, సహజం జరుగుతుంది.
అలా ఓట్లు వేయడానికి రప్పించిన వాళ్ళని గెలిచిన తర్వాత ఎందుకు ఇక్కడే మీరు శాశ్వతంగా ఉండండిరా, మీకు ఏం కావాలో ఇస్తామని చెప్పరు? అంటే వలసలు తగ్గించడానికి ఎందుకు చేయరు? ఏ ప్రజాప్రతినిధి ఇప్పటివరకు అలా చేయలే.
అదే అదే అవును అవునవును
సో మీరు ప్రాక్టికల్గా మీకు అన్నీ తెలుసు కాబట్టి, ఆ వలసలు నష్టం ఏంటో తెలుసు కాబట్టి, సో మీరేమైనా అలా ఒక ఇనిషియేటివ్ తీసుకోగలరా? ఓట్లు వేయడానికి రప్పించిన శ్రద్ధ ఇక్కడ ఉంచడానికి ఉండాలి.
నీ ఎస్ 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 ఎగ్జాక్ట్లీ అవునవును నేను అవును అవును తెలుసు తెలుస్తుంది.
ఎందుకంటే నేను ఈ రెండు జిల్లాల్లో ఉన్నోడిని, నాకు కూడా ఇక్కడ నుంచి వలసలు వెళ్ళిన వాళ్ళ కష్టాలు తెలుసు.
అవును, నేను అదే ఆలోచించాను.
సో మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
యాక్చువల్గా నేను హెచ్ఆర్ నియోజకవర్గం ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర నేను పోయా. గుంటూరులో మార్కెట్ యార్డ్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, మిర్చి యార్డ్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు.
అవునండి.
వాళ్ళ కష్టాలు స్వయంగా నేను చూశాను, కేస్ స్టడీ చేశాను.
వాళ్ళు అక్కడ రోజుకి ఐదు వందలు ఆరు వందల కోసం అక్కడ చేస్తారు, అదే ఇక్కడ సంపాదించుకునేలా చేయాలి.
చేస్తా చేస్తా తప్ప ఎక్కడ సంపాదించుకుంటే చేయాలి. దాన్ని ప్రధానంగా వాటర్ ఇవ్వాలి రైతుకి. వాటర్ ఇస్తే రైతుతో పాటు వ్యాపారస్తులు బాగుంటాడు. ఊర్లో అన్ని రకాలుగా పంట పండిస్తే కదా తినడానికి ఉండాలి, వాడు అమ్ముకోవడానికి ఉండాలి. నీరు ఇవ్వాలి ప్రధానంగా. దాన్ని నీరుగానే మనం ఇవ్వగలిగితే, next self employment self employment సంబంధించిన మనం శిక్షణ కానీ ఇవ్వగలిగితే వాడు వాడు కాలు మీద వాడు నిలబెట్టుకోవడానికి చాలామంది పోతున్నారు కదా ఇప్పుడు.
అవును, ఇవన్నీ లేకే వెళ్ళిపోవడం, కుల వృత్తులు వదులుకొని వెళ్ళిపోతారు.
అవగాహన కల్పించాలి ఫస్ట్. లేక వెళ్ళిపోవడం వెళ్ళిపోతాడు. ఆ కుల వృత్తులకు సంబంధించిన ఆధునీకరంగా ఇప్పుడు మొన్న ఒక గీత కార్మికుడు ఉన్నాడు. గీత కార్మికుడికి కేరళలో ఇస్తున్న సబ్సిడీ, కేరళలో ఇస్తున్న పరికరాలు మనం ఇవ్వగలిగాం అనుకోండి, ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడే ఉంటాడు.
సార్ మీరు మీరు ఎంపీ అయ్యాక మూడు నెలల తర్వాత నేను మిమ్మల్ని పట్టుకునేది ఇదే, సార్ వలసలో ఎంతమందిని గుర్తించారో ఎంతమందిని వెనక్కి తీసుకొచ్చారో అని అడుగుతా సార్.
వాస్తవం చెప్తున్నా, ఖచ్చితంగా. ఎగ్జాక్ట్లీ మంచి పాయింట్ చెప్పారు. నిజంగా మీరు ఎలక్ట్ చేశారు, చాలా అవసరమైనది ఇది. మనం కూడా మన ప్రాంతాల్లో వెళ్ళేటప్పుడు బాధ కలుగుతుంది చాలా.
అవునండి,
ఇంకో రకంగా ఏంటంటే చిన్న చూపు కూడా చూస్తారు.
ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ లాంటి ఏరియాకి వెళ్తే ఒక అపార్ట్మెంట్ అంతా ఉంటారు, కింద పనిచేసే వాచ్మెన్ ఏ ఊరంటే శ్రీకాకుళమో విజయనగరమో అంటాడు.
శ్రీకాకుళం ఎస్ ఎస్ ఎస్
అది కట్టడానికి ఒక వంద మంది పనిచేస్తే వందలో తొంభై మంది శ్రీకాకుళంలో విజయనగరంలో ఉంటారు.
వంద మంది
మనకు చిన్న చూపుగా ఉంటుంది.
అవును అవును ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
సో వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే పనులు ఇచ్చి ఇక్కడే చేయాలనేది నాకు.
మనకి వనరులు ఉన్నాయి, బలమైన వనరులు ఉన్నాయి, విశాలమైన హృదయం ఉంది, ఈ ఈ ప్రతిభ ఉంది, టాలెంట్ ఉంది, దాన్ని వాడుకోవట్లేదు.
అవును అవును, ప్రతిభ ఉంది, టాలెంట్ ఉంది, దాన్ని వాడుకోవట్లే.
దానిని మనం చేయగలగాలి హండ్రెడ్ పర్సెంట్. ఇది మంచి ఛాలెంజ్, ఇది ఒక అవకాశం.
నే నేను చెప్తున్నా ఓపెన్గా వీడియో ముందు నేను కూడా చెప్తున్నా, మీరు ఎంపీ అయిన వంద రోజుల్లో నేను మిమ్మల్ని ఫస్ట్ అడిగేది ఇదే.
దానిని షూర్ గట్టి ఖచ్చితంగా
ఎందుకంటే నా మైండ్లో నేను కూడా వలస జీవనేనండి, మా ఫ్యామిలీ కూడా వలసే.
ఎస్ ఎస్
సో నాకు ఆ కష్టాలు తెలుసు. నేను ఖచ్చితంగా వంద రోజుల తర్వాత మీ దగ్గరకు వచ్చి సార్ ఎంతమందిని తీసుకొచ్చారని అడుగుతా
డెఫినెట్ ఎగ్జాక్ట్లీగా నేను నాకు కూడా అవసరం అది.
సార్. ఎలాగా?
ఎందుకంటే ఈరోజు చాలామంది వెళ్తుంటే నాకు ఈరోజు ఫోన్లు కానీ మెసేజ్లు కానీ లేకపోతే వాళ్ళు నేరుగా కలిసిన వాళ్ళు కానీ చెప్తుంటే, బాబు ఫలానా దగ్గర మేము ఉన్నాం, వస్తా అంటే వాళ్ళకి అది వాళ్ళన్ని మాట, మేము ఓటు వేయడానికి వస్తున్నాం అనేటప్పుడు అరే మన కోసం ఇంత దూరం నుంచి ఓటేయడానికి వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలు వాళ్ళ కోసం మనం ఎందుకు ఆలోచించకూడదని ఒకటి క్రియేట్ అయింది నా మైండ్లో.
అవును, ఓటేయడానికి తీసుకొచ్చేస్తారు. ఓటేయడానికి వస్తున్నారు.
అందుకు హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పిన తర్వాత నాకు కనెక్ట్ అయింది. నేను మీకే జవాబుదారీగా ఉంటాను, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం మీరు అడిగారు కనుక.
అవును, నేను ఈ విషయంలో ఒక ఉద్యమం చేయడానికి రెడీ అవుతున్నా యాక్చువల్ నెక్స్ట్.
వాస్తవంగా నా మనసులో ఉన్నప్పుడు కూడా మంచిదండి, చాలా మంచిది, చెయ్యండి, ఉద్యమం నన్ను భాగస్వామ్యం చేయండి.
సార్
ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా ఎక్కడ వెళ్ళి బతికే పరిస్థితి.
సార్ అవును అవును, అది ఉండకూడదు.
ఆ బతుకు అనేది గౌరవంగా ఆత్మాభిమానంతో బతకాల, గౌరవంగా ఉండాలి.
అది ఉండడం వల్ల ఏంటంటే చిన్న చూపు ఉంటుంది. ఉత్తరాంధ్ర వాళ్ళంటే చిన్న చూపు.
సహజంగా ఉంటుంది. చాలా చిన్న చూపండి, అవమానకరమైన మాటలు, అవమానకరమైన ఇబ్బందులు.
అవును అవును
చాలామంది సెటిల్మెంట్స్ చేస్తుంటాం మేము.
అవును.
వాడు ఎంత అహంకారంతో ఉంటారంటే
అక్కడికి వెళ్ళి బిల్డింగ్ పని చేస్తూ చనిపోతారు. చనిపోతే వాళ్ళకి ఆ లక్ష రెండు లక్షలు ఇచ్చి చేతులు దులుపుకుంటారు.
ఏ ఇచ్చి చేతులు దులుపుకుంటారు.
నేను ఎన్ని ఉదాహరణలు చూశాను అవి.
ఎన్నో సెటిల్మెంట్ చేసాం.
సార్
నేను దాదాపు రాజమండ్రిలో ఒకసారి ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీకు చెప్పాలి, నాకు బాగా గుర్తు. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను ఆర్ట్స్ కాలేజ్ శ్రీకాకుళంలో.
సార్
మా పేరెంట్స్ ఊర్లో పెద్ద మనుషులు కనుక వాళ్ళ తరపున నేను వెళ్ళా. మా నాన్నగారు వెళ్ళమని చెప్పారు, మా అన్నయ్య. వెళ్తే చనిపోయాడు. చనిపోతే వాడు ఏం చేసి పదివేలు ఇస్తున్నాడు, పదివేలు ఇస్తున్నాడు ఆయన. ఏంటండి నేనంటే ఫస్ట్ ఏమన్నాడు పనిచేసేవాడికి, ఏమనంటే పదివేలు ఇస్తుంటే నాకు బాధ కలిగింది. అరే ఒక మనిషి జీవితం పదివేలతో విలువ కట్టాడా, ఇదేనా ధర్మం అనుకుని మనసులో అనుకున్నాను.
పదివేలకు విలువ కట్టాడు అంతే
అప్పుడు మనం ఒక ఆలోచన వచ్చింది, సరే ఈయన అంటున్నాడు మనం ఏమైనా ఆలోచిద్దామని.
సార్.
కుమార్ ఆయన ఒక సిఐ, ఇక్కడ ఎస్ఐ పనిచేసాడు, అక్కడ ఆయన సిఐ.
సార్
ఒక నెంబర్ తీసుకొని సిఐ గారు చెప్పారు, సార్ ఇట్లా అయిందండి, తప్పు కదా ఇది, ఒక మాట మీరు చెప్పండి అని. అప్పుడు ఆయన ఫోన్ చేసిన తర్వాత అప్పుడు యాభై వేలు ఇచ్చాడు. అంటే మనిషి కేసులే ఏమి లేదు అనుకున్నాడు.
ఏదైనా చట్టం లేదు, కేసు లేదు, ఏమీ లేదు, యాభై వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు అంతే. నేను ఇలాంటి ఉదాహరణలు ఎన్నో చూశాను
అలా అలా రా అలా కాకూడదు, ఇది మంచి పాయింట్. దీనిని ఫస్ట్ నేను వాయిస్ నాకు వస్తుంది, పార్లమెంట్లో నేను మాట్లాడతా, పార్లమెంట్లో మాట్లాడతాను నివారణకి మనం
సార్. సార్ ఖచ్చితంగా ఉత్తరాంధ్ర వలసల నివారణకే నేను నెక్స్ట్ రామ్మోహన్ నాయుడు గారి దగ్గర ఇదే పాయింట్ లేవనెత్తా సార్.
లేవనెత్తండి. మేము రామ్మోహన్ నాయుడు గారు, మా భరత్ గారు హండ్రెడ్ పర్సెంట్, అలాగే అనకాపల్లి సీఎం రమేష్ గారు ఉత్తరాంధ్రలో వలసల ఎఫెక్ట్ తక్కువ అవ్వచ్చు, కానీ వాటర్లు వేసేది కూడా వాటర్లు వేసేది కూడా ఈ ప్రాంతం వల్లే కదా, ఉత్తరాంధ్రే కదా, ఉత్తరాంధ్రే కదా, అది భాగమే కదా.
మేబీ వాళ్ళిద్దరికీ వలసల ఎఫెక్ట్ తక్కువే ఉంటుంది. వేస్తారు. అవును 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 అవును.
సో వాళ్ళు సజెషన్, వాళ్ళు ఇది కూడా అవసరం. మేము ఐదుగురు ఉత్తరాంధ్రలో మేము అనుకున్నాం, రేపు గీతమ్మ కూడా ఐదుగురు గెలుస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ ఐదుగురిలో మేము ఖచ్చితంగా మేము మా నేలనెత్తాం ఆ విషయాన్ని, మేము సపోర్ట్ తీసుకుంటాం.
సార్ ఓట్లు వేయడానికి మాత్రం తీసుకొస్తారు కానీ శాశ్వతంగా ఉంచరు
అదే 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 ఖచ్చితంగా మేము చేస్తాం. మంచి సజెషన్ ఇది, హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ పార్లమెంట్లో ఇదే మాట్లాడుతున్నాం.
సార్.